Hi friends, welcome to S R S Piano Telugu channel. ఇప్పుడు మీకు మలహరి రాగంలో ఉన్నటువంటి శ్రీ గణనాథ పిళ్లరి గీతాన్ని గతంలో నేను ఐదు శృతుల్లో ఎలా ప్లే చేస్తారో చూపించాను. ఇప్పుడు ఐదున్నరలో ఎలా ప్లే చేస్తారో చూపిస్తాను. ముందుగా ఐదున్నరలో మలహరి రాగం చూడండి. ఇలా ఐదున్నరలో శ్రీ గణనాథ మలహరి గీత, మలహరి రాగంలో ఉన్నటువంటి శ్రీ గణనాథ పిళ్లరి గీతాన్ని ఇలా వాయిస్తారండి. అలాగే నా తర్వాత వీడియోలో ఆరులో ఈ గీతాన్ని ఎలా వాయిస్తారో చూపించే ప్రయత్నం చేస్తాను. Thank you friends, please subscribe.